ఈ రాష్ట్రంలో దొంగే దొంగ అన్నట్టుగా దయ్యాలు వేదాలు వల్లినట్టుగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకులు దొంగే దొంగ అన్నట్టుగా దయ్యాలు వేదాలు వలినట్లా వస్తలేదా అవినీతి పరులైనటువంటి వాళ్లే మేము సత్యార్ అని చెప్తూ ఉన్నాము ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినోళ్ళందరూ సత్యార్చంద్రులాగా మాట్లాడుతున్నారు అది రంజిత్ రెడ్డి గారు కానీ కడియం గారు కానీ బొంతు రామ్మోహన్ గారు కావచ్చు అదేవిధంగా మహేందర్ రెడ్డి కావచ్చు దేశంలో అవినీతి పనులకు బీజేపీ వాషింగ్ మిషన్ రక్షణ అయితే వాషింగ్ మిషన్ రక్షణ అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ వాషింగ్ మిషన్ రక్షణ కవసంగా మారింది ఈ అవినీతి పనులకు ఆ ఈ అవినీతి అనకొండలకు అమ్మ పాలు దాగి రొమ్ము కోసే నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ పార్టీ నుంచి జాయిన్ అయినటువంటి రంజిత్ రెడ్డి లాంటి వాళ్ళు నిన్న మాట్లాడుతూ ఉన్నారు మేము డెవలప్మెంట్ సైడ్ అభివృద్ధి జరగాలంటే ఆ పార్టీలకు పోతే అభివృద్ధి జరుగుతాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మీరు చేసిన అవినీతి చీకటి ఒప్పందాలు అసలు ఈ రంజిత్ రెడ్డి అనే వ్యక్తి రేవంత్ రెడ్డి గారితో జరిపిన ఒప్పందాలు ఏంది ఆయన గతంలో చేసిన అవినీతి ఏందనేది వరుస పెట్టి చెప్తా ఉన్నాం ఒకటేమో ఎవరైతే పార్టీ మారిరో వందకు వంద శాతం రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంగా స్పీకర్ కంప్లైంట్ ఇచ్చాం వారు డిస్క్వాలిఫై అవుతారు కాకున్నా కానీ వారికి వెంటాడి వేధించి వాళ్ళని హైకోర్టులో సుప్రీంకోర్టులో ఆర్డర్ తీసుకొచ్చి మళ్ళీ బయో ఎలక్షన్ తీసుకొచ్చి అక్కడ గెలిపించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం నెంబర్ టూ ఇక్కడ నుంచి అక్కడ మారితే అక్కడి నుంచి ఇక్కడ మారితే మా అవినీతి భాగవతం బంద్ అనుకుంటున్న రంజిత్ రెడ్డి ఆయన చేసేటటువంటి మేకవన్నే పులులాగా తిన్నింటి వాసాలు లెక్కబెట్టి తిన్న అన్నంలో ఉంచే ఈ కోళ్ళ డాక్టర్ కోళ్ళకు సూదులు ఇచ్చే డాక్టర్ రంజిత్ రెడ్డి కోడిగుడ్లు అమ్ముకునేటోడు కోళ్ళ దానాలో విషం అమ్ముకొని ఆ కోళ్ళ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములను గుంజుకున్నాడు ఇవాళ ఈయన ఆస్తి ఈ చేవేళ్ల నియోజకవర్గంలో మూడు వేల ఎకరాలు దగ్గర దగ్గర మూడు వేల ఎకరాలు ఆయన కంపెనీలు అన్నిట్టుకుంటారు సరే ఉంటే ఉండని సంపాదించిండు అది ఎట్లా సంపాదించిండో ఇప్పుడు అఫిడేవిట్లో మెన్షన్ చేయాలి మరి ఆయన నిజమైన నిజాయితీ పరిధి అయితే సత్యారిచంద్రుడు అయితే రేవంత్ రెడ్డి గారు అంటూ ఉన్నారు వారు ఏమంటున్నారు ఉంటేనే వ్యభిచారం అంటున్నారు అక్కడనేమో మేము అంటున్నాడు ఇక్కడ ఉంటే సంసారం అక్కడ అక్కడుంటే ఇక్కడుంటే వ్యభిచారం ఉంటే సంసారం అని చెప్పి ఆ పార్టీలోకి తీసుకున్నాడు ఈ రంజిత్ రెడ్డిని ఈ రామ్మోహన్ని ఈ దాన నాయందర్ గారిని అదే అదేవిధంగా ఇంకా సోకాల్డ్ మన పార్టీ నుంచి పోయిన వాళ్ళందరూ అందరూ ఈ రంజిత్ రెడ్డి అనే వ్యక్తి పంచభూతాలను దేని వదలలే భూమి వదలలే కోళ్ళ దానాను వదలే దానా స్కామ్ వదిలే మక్కల దందల వదలలే మక్కల స్కామ్లు ఉన్నాడు భూ అక్రమలు ఉన్నాడు అసైన్మెంట్ ల్యాండ్లలో ఉన్నాడు సర్వే నంబర్ ఐదు వందల తొంభై ఒకటిలో తొమ్మిది పాయింట్ ఇరవై ఏడు ఇది కొద్దిగా మా విలేకరి మిత్రులకు ఇది చెప్తా చెప్తా సార్ చెప్పి పేపర్లు గుడిస్తా మళ్ళీ ఇండివిజువల్ బయటకు కావాలంటే కూడిస్తా మీకు సర్వే నంబర్ ఐదు వందల తొంభై ఐదు వందల తొంభై ఒకటి సర్వే నంబర్ తొమ్మిది ఎకరాల తొమ్మిది ఎకరాల ఇరవై ఏడు గుంటలు ఇంకొకటి నాలుగు ఎకరాల ఇరవై ఏడు గుంటలు ఇది చేగుంట సిద్దిపేట దుబ్బాక ధర్మాజిపేట సిద్దిపేట దుమ్మాట ధర్మాజిపేట ఇక్కడ ఉన్న ల్యాండ్స్ ఇక్కడ ఉన్న తొంభై ఎకరాల మీద కెనరా బ్యాంకులో అసైన్మెంట్ ల్యాండ్లో లోన్ తీసుకున్నాడు అంత పెద్ద బ్యాంకులకు కూడా టోపీ పెట్టి వెంటనే మళ్ళీ ఏమైపోతుందో ఆగమేగల మీద సెటిలైట్ చేసుకునే దందల పాపం రేవంత్ రెడ్డి అని కలిసిండు అయ్యా నన్ను ఆగం చేయకు నన్ను పరిషాన్ చేయకు అని చెప్పి ఐదు వందల తొంభై ఒక్క సర్వే నంబర్ ఇది అసైన్మెంట్ ల్యాండ్ మీడియా మిత్రుల ప్లీజ్ చూడాలి కొద్ది కెమెరాలకి ఇట్లా డీప్గా తీసుకోండి సార్ ఇది అంతం కాదు ఆరంభం మాత్రమే దీంట్లో దాదాపుగా వందల కోట్ల లోన్ తీసుకున్నాడు మా మేము ఆర్టీఐ కింద అప్లై చేసి ఇస్తలేరు కానీ అసైన్మెంట్ ల్యాండ్లా లోన్ తీసుకుంటే తప్పేమంటారా ఏంది నర్సింగ్ గారు కిందికి ముఖం వేశారు గారు లోన్ తీసుకుంటే మీకేంది అని రాములు గారు అట్ల ఏమైనా డౌట్ ఉందా లోన్ తీసుకున్నాడు గవర్నమెంట్ భూమిలో తీసుకున్నాడు ప్రజెంట్ రోజు కబ్జాలో ఉంది మళ్ళీ చేవలలో పోయి నేను ప్రజలకు అభివృద్ధి చేస్తా అభివృద్ధి మంత్రం కోసం కాంగ్రెస్లను కోయినా నేను నంబర్ నెంబర్ వన్ని ఎవరైనా సినిమా తీయాలనుకుంటే సత్యారచంద్రుడు ముందర రంజిత్ రెడ్డిని తీయాలని చెప్పి చెప్తా ఉన్నాడు ఇది ఒకటి పాయింట్ నెంబర్ వన్ బ్యాంకు టోకరేషింగ్ కోళ్ళ దాన ఇచ్చి వేల ఎకరాలు కోళ్ళ వ్యాపారం నుంచి గుంజుకున్నాడు అన్న బండ్ల గణేష్ లాంటి వంద ఎకరాలు ఈయనకు పోయింది కావాలంటే మీరు బండ్ల గణేష్ కూడా అడగండి ఇంకా చాలా పేర్లు ఉన్నాయి అట్లా చెప్పాలంటే నేను చెప్పాలంటే ఇప్పుడు ఏందంటే ఎక్కువసేపు చెప్తే మీరు లైవ్ ఇస్తలేరు మాట తెలియాలా నంబర్ టూ ఈ దీంట్లో పద్నాలుగు ఎకరాలు ఇది ఇది సార్ ఈ పేపర్ సర్వే నంబర్ ఐదు వందల తొంభై ఒకటి పద్నాలుగు ఎకరాల నలభై నాలుగు గుంటలు ఇరవై ఒకటి తొమ్మిది ఎకరాల నలభై ఇరవై మూడు గుంటలు ఇంకోటి నాలుగు ఎకరాల ఇరవై ఇది సార్ పేపర్ దీని మీద పెట్టి కెనరా బ్యాంకులో లోను దానికి ముప్పై మూడు కోట్లు ఇలా తీర్చిన ఉన్నట్టున్నది ఇది లోన్ సార్ ఈసీ స్టేట్ స్టేట్ స్టేట్మెంట్ ఆఫ్ ఎన్కంబ్రెన్స్ ఆన్ ప్రాపర్టీ ఇది ఇది సార్ ఇక్కడ బ్యాంకులను మోసం చేసే వాళ్ళు మరి చేవెళ్ళ ప్రజలకు ఏ విధంగా సాయం చేస్తారో నాకైతే అర్థం లేదు దీంట్లో కెనరా బ్యాంక్ రిప్రజెంటేటివ్ బై కొండేటి మయ అన్నది దాంట్లో కింద రోహిణి మినరల్స్ ఇది సో కాల్డ్ ఎంపీ రంజిత్ రెడ్డి గారు మన మూడో ప్లేస్లో చేవెల్లెలా రాబోయే రంజిత్ రెడ్డి గారు రోహిణి మినరల్స్ ఆయన పేరే శ్రీ రాజా రాజేశ్వర ఆచరీస్ రెండో కంపెనీ పూజా ఆకాంక్ష రెడ్డి ఇంకో కంపెనీ అలా డైరెక్టర్స్ మౌనికారెడ్డి గడ్డం రంజిత్ రెడ్డి సీతారెడ్డి తిరుపతి రెడ్డి మంజుల రెడ్డి వీళ్ళు డైరెక్టర్స్ వీళ్ళు ఎవరు అనుకోకండి మీకు పేపర్లు ఇస్తాను ఎవ్రీథింగ్ ఆన్ ఎవిడెన్స్ వీళ్ళు దానికి మళ్ళా మళ్ళా కెనరా బ్యాంక్ మళ్ళా మళ్ళా రంజిత్ రెడ్డి ఇంకో కంపెనీ రాజా రాజేశ్వర్ యాచరీస్ సేమ్ రంజిత్ రెడ్డి పూజ ఆకాం పూజా ఆకాంక్ష రెడ్డి గడ్డం రంజిత్ రెడ్డి వీరందరూ వీరందరూ కలిసి లోన్ తీసుకున్నది ఎన్కమ్ రేట్స్ దాంట్లో ముప్పై మూడు కోట్లు ముప్పై కోట్లు కట్టినట్టున్నది యాక్చువల్లీ ఇది గతంలో ఇదొక్కటి నెంబర్ వన్ ఇది కాకుండా ఇక దానా వేలు ఎకరాలు గుంజుకున్నాడు అది ఏ కోళ్ళ వ్యాపారం అడిగినా గుడ్లు నమ్మినా గుడ్ల దంద వేస్తూ నమ్మినా సూదులు మందులు ఇచ్చేటప్పుడు కోళ్ళ వెటర్నరీ డాక్టర్లు అడిగినా వేరే ఏ కంపెనీలు అడిగినా అది చెప్తారు అది కాకుండా ఒక పెద్దది పుప్పాల గూడలు ఇంకోటి కన్స్ట్రక్షన్ అవాక్యూ ప్రాపర్టీలో కడుతుంది అది చీకటి ఒప్పందాలు రేవంత్ రెడ్డి గారు మరి ఇంత పెద్ద అత్యంత విశ్వాసకుడు కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి అందరికీ బిఆర్ఎస్ పార్టీకి నంబర్ వన్ రంజిత్ రెడ్డి అటెందుకు ఎందుకు ఇండగా ఈ చీకటి వ్యాపారం ఈ చీకటి ఒప్పందాలు ఈ చీకటి అవినీతి అనకొండ ఈయన పుప్పాలగూడలో సర్వే నెంబర్ మూడు వందల నలభై ఒకటి అది కూడా అది కూడా పుప్పాలగూడలో సర్వే నంబర్ అది కూడా డాక్యుమెంట్ ఇది పుప్పాలగూడ పుప్పాలగూడ అంటే ఏడా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వంద కోట్లు మన టెండర్లు కాలేవా దాని పక్కన మీకు ఎయిర్పోర్ట్ పోతుంటే టోల్ గేట్ ఉందా ఐడియా ఉందా టోల్ గేట్ టోల్ గేట్కు రైట్ సైడ్ వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్ అని ఉంటుంది వెస్ట్రన్ కన్స్ట్రక్షన్స్ ఎవరిదంటే జితేందర్ రెడ్డిది కాదు జితేందర్ రెడ్డి విఎన్ గుడి చీపట్ వైజర్ లేడా నగర్ జితేందర్ రెడ్డి బీజేపీ లేడా వాళ్ళ కొడుకు ఈ వెస్ట్రన్ సుదర్శన్ రెడ్డి అనే బిడ్డని ఆయనకి ఇచ్చారు అందులో భాగంగా ఈ చీకటి ఒప్పందం అన్నట్టు ఆయన గుడిలోకి రావాలా అరే అంత పెద్ద ఆయన బీజేపీ సచ్చిన బతికిన బీజేపీ కండు వేసుకుంటాడు ఆయన ఈయన కలిసి జైన జితేందర్ రెడ్డి ఏంటంటే జితేందర్ రెడ్డి కథ ఏంటంటే ఈ కథ అర్థమైంది కానీ వెస్టర్న్ కన్స్ట్రక్షన్ అది ఎన్ని ఎన్ని స్క్వేర్ ఫీట్లు ఒక కోటి నలభై నాలుగు లక్షల స్క్వేర్ ఫీట్లు ఎంత ఒక కోటి నలభై నాలుగు లక్షల స్క్వేర్ ఫీట్లు కన్స్ట్రక్షన్ కడుతురు దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అవక్కి ప్రాపర్టీ ఉంది ఇంకా ఇతర సంఘటనలు ఉన్నాయి ఎంఆర్ఓ పోయి నోటీస్ ఇచ్చిండు ఆటో కూడా నోటీస్ ఇచ్చిండు దాని తర్వాత రేవంత్ రెడ్డి గారి దగ్గరకు పోయి అయ్యా ఈ మా మా తప్పులన్నీ క్షమించండి మా పాపాల పుట్ట నేను ఒక అవినీతి అనకుండాని ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టిన కానీ అన్ని మా ముఖ్యమంత్రి గారికి తెలియకుండా నేను చేసిన ఈ తప్పులు ఈ తప్పులన్నీ క్షమించండి అంటే మరి జితేందర్ రెడ్డి రావాలి నువ్వు రావాలి ఐదు నియోజకవర్గాలకు డబ్బులు నువ్వే ఖర్చు పెట్టుకోవాలి ఎంపీకి జైరాబాద్ నువ్వే ఖర్చు పెట్టుకోవాలి సిద్దిపేటలో నువ్వే ఖర్చు పెట్టుకోవాలి మహేందర్ రెడ్డి పాపం చిన్నప్పటి నుంచి ఒకటే క్లాస్మేటు బ్యాచ్మేటు ఒకటే స్కూలు మెడికల్ కాలేజీల పాట్నారు లా భూ కబ్జాలలో పాట్నరు ల్యాండ్లల్లో పాట్నారు అన్నిట్లలో పాటనరు సొంత ఊరు పుట్టింది భార్య జడ్పీటీసీ మా సునీతక్క జడ్పీ చైర్మన్ మా తమ్ములు జెడ్పీటీసీ మా నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్న ఊర్లకి కొట్టింది చిటి తిన్నింటి వాసనలు లెక్క పెడతారని ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ యొక్క కూతురు ఢిల్లీకి అరెస్ట్ అయినప్పుడు అదే రోజు అదే రోజు పోయి నవ్వుకుంట పోయి జైన్ అయిండో మళ్ళీ సొంత మిత్రుడిని క్లాస్ మేట్ని బెంచ్ మెట్ని ఒక హాస్టల్ మెట్ని మహేందర్ రెడ్డి సునీత మహేందర్ రెడ్డి మోసం చేసి ఆయనకు ఎట్లాంటి సంబంధం లేదు మల్కాజ్ పోయి నువ్వు మల్కాజ్ ఖర్చు అంతా నేనే చూసుకుంటా అది చారానా కానీ బారణ కానీ ఒక్క రూపాయి అవసరం లేదని చెప్పి చెప్పి దీంట్లో ఈ చీకటి ఒప్పందండి ఎందుకు ఈ ఒక కోటి నలభై లక్షల ఎకరాల అక్రమ కన్స్ట్రక్షన్ నడుస్తుంటే మరి ప్రభుత్వం ఎందుకు అటువైపు చూస్తే పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి గారు అవినీతి మీద మాట్లాడతారు కేసీఆర్ మీద మాట్లాడతారు కేటీఆర్ గారి మీద మాట్లాడతారు మా హరీష్ రావు గారి మీద మాట్లాడతారు పద్దెనిమిది గంటలు తన పిల్లలు భార్య పిల్లలను వదిలేసి తెలంగాణ కుటుంబ ప్రజలంతా తన కుటుంబంలాగా భావించినటువంటి తెలంగాణ ప్రజల కోసం కష్టం చేసిన వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని సాధించి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం చేసి రెండు వేల ఒకటి నుంచి పట్నాలు దాకా ఉద్యమం చేసి ఇరవై ఇరవై మూడు వరకు తెలంగాణను అత్యధికంగా గొప్పగా బంగారు తెలంగాణగా పాలించిన వ్యక్తుల మీద ప్రతినిత్యం మరి వాళ్ళ అక్కసు వెలగక్కుతా ఉన్నారే ఈ అవినీతి గురించి మరి రేవంత్ రెడ్డి ఎందుకు పట్టించుకుంటలేరు పాపం పాపం నేను అనుకుంటా తెలియదేమో ఇంకా ఇది ఇది కాక ఇంకొక ల్యాండ్లో ఇంకొక కోటి స్క్వేర్ ఫీట్లు కడుతూ ఉన్నాడు దాంట్లో అది కూడా తీయాలా దాంట్లో ఏందో ఉన్నదో ఆ కన్స్ట్రక్షన్ కూడా ఇట్లా మా ప్రభుత్వం తెలియకుండానే మాయేసి మా అందరితో రోజు పొద్దున మా సీనన్నతో ఫోటో దిగి మధ్యాహ్నం నాతో దిగి సాయంత్రం మీతో ఫోటో దిగి అంతర్గతంగా అనేక కుంభకోణాల అనకొండాయి రంజిత్ రెడ్డి తాసు ప్రాము నల్ల తాసు లాంటోడు రంజిత్ రెడ్డి జితేందర్ రెడ్డి యాభై అలా కూడా యాభై శాతం ఈయన ఉన్నారు దాంట్లో రంజిత్ రెడ్డి కూడా ఉన్నారు ఇద్దరు పాడారు ఈ జాయింట్ జైనింగ్ ఏంటంటే మీకు అర్థమైందా ఆయన బీజేపీ ఈయన బీఆర్ఎస్ అయ్యో మీరు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు వెస్టర్న్ కన్స్ట్రక్షన్ అనేది జితేందర్ రెడ్డి వి ఇరవై తొమ్మిది ఎకరాల ముప్పై గంటలు అది సర్వే నెంబరు ఇది ఒక్కసారి తీసుకోండి సార్ ఒక్క ఫోటో కొద్దిగా దగ్గర పెట్టి తీసుకోండి మీకు అర్థమవుతుంది సర్వే నెంబర్ తీసుకున్నారా ఈ సర్వే నెంబర్ చెప్తాయి ఇది కూడా దాని నుంచి మధ్యలో డిస్టర్బెన్స్ అయింది ఈ ఈ సర్వే నంబర్లు రెండు వందల డెబ్బై ఏడు పి ఇరవై తొమ్మిది గుంట ఇరవై తొమ్మిది ఎకరాల ఏడు గుంటలు పుప్పాలగూడ టోల్ గేట్ పక్కన అవుటర్ రింగ్ రోడ్కి ఆనుకొని రెండు వందల ఎనభై రెండు సర్వే నంబరు మూడు వందల నలభై సర్వే నంబరు మూడు వందల నలభై సర్వే నంబరు మూడు వందల నలభై ఒక్క సర్వే నంబరు మూడు వందల నలభై రెండు సర్వే నంబరు ఆ పుప్పాల విలేజ్ రాజేంద్ర నగర్ మండల్ రంగారెడ్డి డిస్టిక్ అర్థమైందా సార్ మళ్ళీ మినిండి మళ్ళీ చెప్తా రెండు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్ ఎనభై రెండు సర్వే నెంబర్ మూడు వందల నలభై మూడు వందల నలభై మూడు వందల నలభై ఒకటి మూడు వందల నలభై రెండు ఈడ కోటి నలభై లక్షల స్క్వేర్ ఫీట్ కడుతుంటూ ఆడ ఒక్క స్క్వేర్ ఫీట్ చెప్తే మీరు కింద పడి అడ్డం పడుతుంది పదమూడు వేల కంపుతు ఎంత నడి మధ్యలో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అసైన్మెంట్ ఉంది దాంట్లో అవాకీ ప్రాపర్టీ ఉంది కాంధీశుకుల ల్యాండ్ ఉంది కోట్ల కేసులు ఉన్నాయి రోజు ఒక ఫ్లోర్ పెరుగుతూ ఉన్నది మీరు ఇక లెక్క పెట్టుకోని కోటి నలభై లక్షలు ఇంటూ పదమూడు వేలు అత్త లెక్కలు ఈ క్యాలిక్యులేటర్ రాదు ఇది పదిహేను వేలు పన్నెండు వేల కోట్ల పైన ఉంది ఎంత మీరు మీరు సరే దయచేసి కొట్టండి ఒక్క కోటి నలభై లక్షలు ఇంటూ పదమూడు వేలు అమ్ముతుంది మీరు వయసు కూర్చో గేట్ పక్కనే మీరు ఇవాళ కెమెరాతో పోతే ఏమైనా కొద్దీ మీకు అవకాశం ఉంటుంది మీరు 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 కొనే పరిస్థితిలో లేరు మరి కొనుక్కుంటే అనుకుని ఆశపడదా దానికి అది పదమూడు వేలు పెద్ద ధనవంతుల కథ ఈ విధంగా అటు స్కామ్ గతంలో మీరే అన్నారు నన్నే అడిగి వీళ్ళందరూ ఏ సార్ అది ఏదో మక్కల స్కామ్ చేసినట్టారు అప్పుడు అన్నారు ఇక మళ్ళీ అది అప్పుడు అప్పుడు అది ఎటు పోయిందో ఏందో ఆ మక్కల స్కామ్ ఒకటి దేన్ని వదులుతాడే పంచభూతాలను పంచభూతాలను వదలనటువంటి వ్యక్తి ఈ రంజిత్ రెడ్డి ఇప్పుడు ఇక ఒక్కొక్కరు తీస్తారు ఇప్పుడు రాముని ఏమున్నాయో తర్వాత వస్తాయి ఇప్పుడు రంజిత్ రెడ్డి దీది